ఎవరన్నా వచ్చి నువ్వు వెయిట్ గెయిన్ అయ్యావు అంటే ఎంత బాధేస్తుందో, బాధపడిన వాళ్ళకే తెలుస్తుందండి. సో ఈ సమ్మర్కి ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో రేపు నుంచి one to thirty days daily నా వీడియోస్ షార్ట్స్లో వస్తాయండి. సో నేను ఏ ఫుడ్ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకుంటున్నాను కంప్లీట్గా మీకు వీడియోస్లో వస్తాయి. సో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో అయ్యి డైట్ మెయింటైన్ చేసుకోవచ్చండి. సో ఈ ఫుడ్ ఒక్కటే కాదండి, మనం ఎక్సర్సైజెస్ కూడా చేయాలి. ఎక్సర్సైజెస్ చేస్తేనే బెటర్ రిజల్ట్ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, నా వెయిట్ వచ్చి ఫిఫ్టీ నైన్ పాయింట్ ఎయిట్ ఉందండి. నేను ఈ మంత్ మొత్తం ఏమేమి తీసుకుంటున్నానో ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్గా చూపిస్తానండి. ఫస్ట్ రాగి పిండి అంటే నేను దీన్ని మాల్ట్కి అయితే యూస్ చేయడానికి ఆడిచ్చి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి బేసన్ అండి, అదే శనగపిండి అండి. దీన్ని నేను వెజ్జీస్ టోస్ట్ కలా యూస్ చేస్తాను. ఇంకా వైట్ అటుకులు అండి, నార్మల్ రెడ్ అటుకులు కూడా ఉంటాయి. నేను ఇక్కడైతే వైట్ అటుకులు తీసుకున్నాను, దోశకి ఎలా యూస్ అవుతుంది. ఈ ట్వంటీ పర్సెంట్ రాగులే అండి. నేను ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఫస్ట్ చూపించాను కదా, అవి వచ్చి నేను మాల్ట్కి అలా యూస్ చేస్తాను. ఇది వచ్చి ఇడ్లీ దోశ వాటికి యూస్ చేస్తానండి. ఇవి వచ్చి జొన్నలు జొన్నలు అండి. జొన్నలు వచ్చి జొన్న రొట్టె, జొన్న దోశ వాటికి చేసుకోవడానికి తీసుకొచ్చాను. సో ఇవే కాదండి, మన ఇంట్లో ఉండే వాటి ఇంగ్రీడియంట్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. లైక్ మినపప్పు, గ్రౌండ్నట్స్ అలాంటివి నేను చూపించలేదు. సో ఇది వచ్చి సద్దలు ట్వంటీ పర్సెంట్, ఇంకా గోధుమలు ట్వంటీ పర్సెంట్తో ఆడిచ్చిందండి. రెడ్ రైస్ అండి, రెడ్ రైస్ మనకి వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వైట్ రైస్ కన్నా కూడా రెడ్ రైస్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. So red rice diet maintain చేయడానికి వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. సో చూస్తున్నారు కదా, ఇంగ్రీడియంట్స్ అయితే మెయిన్గా నేను చూపించాల్సింది చూపిస్తున్నానండి. ఈ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లోనే హోమ్లో ఉండేవైతే నేను స్కిప్ చేశాను. సో ఇది చూసారా, ఇది బన్సీ రవ్వ అండి. బన్సీ రవ్వ నార్మల్గా అందరూ ఉప్మా రవ్వ కన్నా కూడా బన్సీ రవ్వని చాలా తక్కువ లైక్ చేస్తారు. బట్ మనకైతే దీని ఇది ఈ ఫుడ్ని తీసుకోవడం వల్ల డైజెస్ట్ సిస్టమ్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ తొందరగా అరిగిపోతుంది కూడా. సో డైట్లో నేనైతే ఇది ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను అండి. సో నేనైతే మెయిన్గా మెన్షన్ చేసే పల్సెస్ని వాటిని నేను మీకు చూపిస్తున్నానండి. కొన్నిటిని నేను స్కిప్ చేశాను, అవి మన ఇంట్లోనే దొరుకుతాయండి. ఇంకా వెజ్జీస్కి వస్తే, ఇంకా ఫ్రూట్స్ అవుతే మాత్రం నేను వీక్లీవి చూపిస్తున్నానండి. ఫ్రూట్స్లో నేను మెయిన్గా ఈ డైట్లో స్కిప్ చేయమని చెప్పే ఫ్రూట్స్ మాత్రం రెండే రెండు అండి. ఒకటి మ్యాంగో, ఇంకోటి పనసకాయ అండి. ఈ రెండు తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఎక్కువగా హీట్ ప్రొడ్యూస్ అవుతుందండి. సో దానివల్ల పింపుల్స్ అలా కాజ్ అవుతాయి. సో ఆ రెండింటిని స్కిప్ చేయండి ఈ డైట్ వరకు అయితే. సో మిగతా టైంలోనే తీసుకుని పర్వాలేదు, కానీ డైట్లో మాత్రం స్కిప్ చేయండి. ఇంకా వెజ్జీస్ అని చెప్తారా, ప్రతి ఒక్కటి మనకి బెనిఫిటే అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి హెల్తీ. ఇది సమ్మర్ కదండి, లెమన్స్ అండ్ ఆమ్లా మాత్రం ఖచ్చితంగా కన్జ్యూమ్ చేయండి. ఎందుకంటే ఆమ్లా అయితే మెయిన్గా హెయిర్కి వాటికి అలాగా మనకి హెల్ప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే లెమన్స్, ఎందుకంటే సమ్మర్ కదండి, సో ఖచ్చితంగా లెమన్స్ వల్ల మనకి జ్యూసెస్ కానీ అలా చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ లెమన్స్ మాత్రం స్కిప్ చేయబాకండి. ఇంకా మిగతా ప్రతి ఒక్క వెజ్జీస్ వాటికి వాటికి ప్రత్యేకతకి చాలా మంచి హెల్తీ అండ్ ప్రోటీన్ ఫుడ్ అండి. సో వెజ్జీస్ అయితే మీరు ఏదన్నా తీసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఈ వీకే తీసుకుంటున్నాను, అయ్యే మీకు చూపిస్తున్నాను అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెసిన్స్, నట్స్ అవన్నీ కూడా చాలా మంచి ఫుడ్డే అండి. సో నేనైతే నట్స్ అది తీసుకోను కాబట్టి మీకు రెసిన్స్ ఒకటే చూపిస్తున్నాను. ఇంకా సబ్జా అండి, సబ్జా కానీ చియా కానీ ఇవన్నీ వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతాయి. ప్లస్ వెయిటే కాదండి, హీట్ రెడ్యూస్ కూడా హెల్ప్ అవుతాయి. అదే ఓట్స్లో కానీ మనం చియా సీడ్స్ వేసుకొని తినడం వల్ల నైట్ కొంచెం సేవరీ కూడా ఉంటుంది, ప్లస్ మనకి టమ్మీ కూడా ఫుల్ అయినట్టు ఉంటుందండి. సో ఇంకా డేట్స్ అండి, డేట్స్కి మెయిన్గా వస్తే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. హనీ ఇక్కడ నేను చూపిస్తుంది ఎందుకంటే ఇక్కడ చక్కెర నేను అస్సలు తీసుకోవట్లేదని, మన డైట్లో థర్టీ డేస్ డైట్లో నేను చక్కెర అసలుకి కన్జ్యూమ్ చేయట్లేదు, అందుకని నేను హనీ తీసుకుంటున్నాను. జాగరి కూడా యూజ్ చేయబాకండి. ఇకపోతే ఈ యాపిల్ సైడర్ వినిగర్ అండి, ఇది ప్లస్ వాము జీలకర్ర పొడి అండి, ఇంకోటి ఫ్లాక్స్ సీడ్స్ వాము పొడి అండి. ఈ మూడింటిని ఒక రోజు నేను యాపిల్ సైడర్ వినిగర్ తీసుకుని ఇంకో రోజు వాము పొడి అలా తీసుకుంటానండి. వాటర్తో అన్నా మిక్స్ చేసుకుని తాగొచ్చు, లేదా డైరెక్ట్ స్కూప్ వేసుకుని వాటర్ అన్నా తీసుకోవచ్చు అండి. సో ఇది మన వెయిట్ లాస్కి కానీ బ్లోటింగ్ కానీ చాలా హెల్ప్ అవుతాయండి. కన్ఫామ్గా ఇదైతే స్కిప్ చేయకుండా తీసుకోండి. సో చూస్తున్న ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి మన ఇంట్లో అవైలబుల్లో ఉంటాయండి. సో ఈజీగా మనం చేసుకునే ప్రాసెస్లో చేసుకొని వెయిట్ లాస్ అయితే ఈజీగా అవ్వచ్చు. సో నా వీడియోస్ కన్ఫామ్గా స్కిప్ అవ్వబాకండి, వన్ టు థర్టీ డేస్ ఖచ్చితంగా చూపిస్తానండి. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.